మీ Abhiruchi.
మామిడికాయ మెంతి ఊరగాయ తయారు చేసి చూపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఫస్ట్ దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేయండి. తరిగిన మామిడికాయలు నాలుగు, మెంతులు యాభై గ్రాములు, ఆవాలు వంద గ్రాములు, ఇంగువ అర టీ స్పూన్, కారం ఒక కప్పు, ఉప్పు ఒక కప్పు, బెల్లం తురుము ఒక కప్పు, నూనె ఒక కప్పు, పసుపు అర టీ స్పూన్.
మనం ఇక్కడ ఆవాలు మెంతులు అండి కొద్దిగా నూనె వేసుకొని దోరగా వేయించుకొని పొడి కొట్టుకోవాలి.
పొడి కొట్టుకోవాలా?
అవునండి
ఓకే. అంటే టేస్ట్ వస్తుందా అండి కొంచెం ఆయిల్తో ఫ్రై చేసుకుంటే?
అవునండి,
ఒకదాని తర్వాత ఇంకొకటి అలా ఫ్రై చేసుకోవాలా?
అంటే రెండు ఒకేసారి వేసుకొని కూడా చేసుకోవచ్చండి. కొంచెం దోరగా వేగితే మనకు సరిపోతుంది.
ఓకే
అలాగే మెంతులు అండి.
ఓకే. అంటే బాగా ఫ్రై చేసుకోక్కర్లేదు కదా, కొంచెం లైట్గా చిటపట్లాడితే సరిపోతుంది.
లేదండి, కొంచెం దోరగా సరిపోతుంది.
సో ఇక్కడ ఏంటంటే మెయిన్గా మనం ఈ ఊరగాయ పెట్టుకునే ముందు కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు మెంతులు దోరగా వేయించుకోవాలి. మరి ఎక్కువగా ఫ్రై చేసుకున్నా బాగోదు, ఎందుకంటే చేదు వచ్చేస్తుంది.
ఓకే అండి. సో దీంట్లో ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేసుకుంటున్నాం.
ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలా? ఓకే
సో ఇది కాస్త చల్లారాక మిక్సీ పట్టి పొడి కొట్టి పెట్టేసుకోవాలి.
ఓకే ఓకే రాజుగారు, సో చల్లారిపోయినట్టేనా?
ఓకే అండి, మిక్సీ పట్టేద్దాం.
ఓకే,
ఓకే అండి. సో ఇది మనం పొడి కొట్టేసుకోవాలి.
పొడి కొట్టేసుకోవాలి. So powder ready. So ఫైన్గా చేసుకోవాలి కదండి, ఎక్కడ మనకి ఆ గింజ అనేది కనిపించకూడదు.
ready అండి. అవునండి, ఎస్. సో బౌల్ ఇస్తారా?
ఓకే
సో ఇప్పుడు ఈ బౌల్లో మనం ఈ పొడి వేసుకొని
ఓకే. సో మామూలుగా మనం కొన్ని ఊరగాయలు పెట్టుకునేటప్పుడు ఆవు పిండి ఇంకా మెంతి పిండి ఇవన్నీ కూడా సపరేట్గా యాడ్ చేస్తుంటాం కదా. ఇక్కడ ఈ ఊరగాయ స్పెషాలిటీ ఏంటంటే ఈ రెండు కలిపేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి.
ఇప్పుడు దీంట్లో కారపొడి
ఈ ఊరగాయ ఎన్ని రోజుల వరకు నిల్వ ఉంటుందండి?
ఒక పదిహేను రోజుల వరకు ఉంటుందండి.
ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటుందా?
ఓకే, అలాగే ఉప్పు.
ఓకే అండి, పసుపు.
ఓకే, పసుపు కూడా యాడ్ చేసుకోవాలా?
అవునండి. అలాగే కొద్దిగా బెల్లం తురుము. ఓకే అండి.
బెల్లం కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలి కదండి.
అవునండి, ఆ తీపి కూడా బాగా తెలుస్తూ ఉంటుంది మనం పచ్చడి తినేప్పుడు.
ఉప్పు, కారం, ఇంకా బెల్లం తీపి, ఇంకా దాంతోపాటుగా మెంతి ఫ్లేవర్.
ఎస్. ఓకే. సో దీంట్లో మామిడికాయ ముక్కలు ఇలా చిన్న చిన్న కట్ చేసుకుంటాం.
ఓకే, సో ఇక్కడ ఈ ఊరగాయకి ఏంటంటే టెంకాయ లేకుండా సో మనం ముక్కలుగా తీసుకుంటాం.
అవునండి,
అన్నంలోకి అలాగే దోశల్లోకి బాగుంటుందండి ఇది, దోశల్లోకి కూడా.
తీసుకోవచ్చండి. ఓకే. సో చివరిగా కొద్ది కొద్దిగా నూనె పోస్తూ అంతా బాగా కలిపేసుకోవాలి.
ఓకే, సో కాగిన నూనె పోసుకోవాలి లేకపోతే మామూలు ప్లెయిన్ నూనె?
ప్లేన్గానే అండి.
ప్లెయిన్గానే. ఈ పొడులన్నీ మనం యాడ్ చేసుకోవడం వల్ల ఆయిల్ కూడా మిక్స్ అయిన తర్వాత మనకి గుజ్జుగా వస్తుంది.
అవునండి,
అంటే మెయిన్గా ఊరగాయకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలంటారు కదా.
అవునండి. సో లైట్గా అలా పైన ఫ్లోట్ అవుతూ ఉండాలంటారు. ఓకే అండి. సో రెడీ అయిపోయింది.
రెడీ.
సో దీన్ని ఏంటంటే ఒక పూట మొత్తం అలా పెట్టేసి ఊరిన తర్వాత నెక్స్ట్ డే మనం తీసుకుంటే బాగా ఎంజాయ్ చేయొచ్చు.
ఓకే,
బౌలిస్తారా? చిన్న జాడీలో.
సో జాడీలోకి. సో మనం ఊరగాయ అంటే జాడీలోకి తీసుకుంటేనే ఆ టేస్ట్ బాగుంటుంది, అలాగే చక్కగా ఊరుతుంది కూడా. అంటే కొన్ని ఊరగాయలు ఏంటంటే జస్ట్ మెంతుల వరకే వేసుకుంటారు, మెంతులు అలా మనకి తగులుతూ ఉంటాయి కూడా.
అవునండి.
సో ఇప్పుడిప్పుడే సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మామిడికాయల సీజన్, ఈ ఊరగాయ అయితే పర్ఫెక్ట్గా బాగుంటుంది.
అంటే జనరల్గా మామిడికాయలు చూడంగానే అలా టెంప్ట్ అవుతూ ఉంటారు.
ఫుల్ టెంప్ట్ అవుతుంటారు.
సో టెంపరవరీగా అప్పటి వరకు దాన్ని శాంతింపచేస్తుంది.
టెంపరీ
ఓకే అండి. ఓకే, ఊరగాయ జాడీ రెడీ.
రెడీ. కొంచెం సింపుల్గా అండ్ టేస్టీగా తయారు చేసుకునే ఊరగాయ రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.